మా ఆస్తి కావాలని మీరు మా ఆస్తి కాసుపడ్డారు. వాళ్ళిద్దరిని కాపురం చేయదలుచుకోనియట్లేదు మీరు. మేము ఎన్నిసార్లు పోరాడినా మీ అమ్మ మీ నాన్న చేశారు, అన్నీ వాళ్ళే చేస్తున్నారు, మీ అమ్మ అట్టాడిది మీ ఇదే అని చెప్పి మా మీద పెడుతున్నారు. మరి నలుగురిలో కూర్చొని మాట్లాడుకుందామంటే రారమ్మా.
ఇప్పుడు మీ బిడ్డకి ఒకవేళ వచ్చేసేమని చెప్పినా వాడికి వాడి బిడ్డ మీద ఉన్న ప్రేమతో భార్య దగ్గరికి వెళ్ళిపోతున్నాడు.
అవునమ్మా,
మీరేమో మీ బిడ్డ మీద ఉన్న ప్రేమతో వాడికి ఏదన్నా అయితే వాడితో పాటు మేము కూడా కలిసి చచ్చిపోతామంటున్నారు.
చచ్చిపోతామమ్మా.
ఇప్పుడు ఒక్కడే ఉన్నాడు, సడన్గా వాడికి ఏమన్నా అయితే వాళ్ళని శిక్షించడానికి, వాళ్ళ మీద ఆరోపించడానికో వాళ్లే కారణం అని చెప్పడానికి కూడా మీరు ఉండరు.
ఈ రోజైనా కూడా ఆ అమ్మాయి అంత టైం అయ్యి మీరు నా భర్త నాకు వద్దు చచ్చిపోమని కూడా అంటుందమ్మా. ఆ రకంగా ఉండా కూడాను మాకు కూడా ఒక కొంచెం విషయం ఇస్తే మా బిడ్డతో పాటు మేము కూడా పోతాము.
ఎంత తిని తినక సంపాదించి చదివించుకొని మీ బిడ్డని ఈరోజు కరోనా వచ్చి దిక్కు లేక బెంగళూరులో నడి రోడ్డు మీద చూసి వచ్చారంటే అది ఆవేదన వర్ణనాతీతం అమ్మ. ఆ బిడ్డ ఏ రోజు అర్థం చేసుకుంటాడో ఇవన్నీ తెలుసుకొని వాడు కూడా ఒక రకమైన పిచ్చి అపోహలో ఉన్నాడు. తల్లి ఎన్ని చెప్పినా తండ్రి ఎన్ని చెప్పినా వీళ్ళ కోసం అసలు అతని కోసం వాళ్ళు చనిపోయే పరిస్థితిలో ఉన్న వాడు వాడి బిడ్డ కోసం వాడి భార్య దగ్గరికి పరిగెట్టుకుంటా వెళ్ళిపోవడం, మళ్ళీ అదే ఉచ్చులో పడిపోవడం. రేపు ఏదైనా జరిగితే చూసారు కదా, ఒక వ్యక్తితో పాటు మొత్తం కుటుంబం అంతా అస్తవ్యస్తం అయిపోతున్న పరిస్థితి.
మేము అదే చెప్పామమ్మా, వాళ్ళ చుట్టాలకు కూడా మేము అదే చెప్పాము. మా బిడ్డకి ఏదన్నా అయిన రోజు మేము వాడు ఎక్కడన్నా ఉండని వాడికి ఏమన్నా కానీ మేము ఇక్కడ నరసరావుపేటలో మాత్రం మేము వాడి ముందు కూడా మేము అదే చెప్పామమ్మా. నా కొడుకు ముందు కూడా నువ్వు వెళ్ళిపోయావనుకో, నీకు ఏదన్నా జరిగిందనుకో, మేము ఇక్కడ ఎమ్మటే మందు తాగటమో ఊరేసుకోవటమో లేకపోతే బావిలో దూకటమో ఈ మూడిట్లో ఏదో ఒకటి చేస్తామమ్మా.
అంత చెప్పిన వాడికి ఆ రోగం వల్ల ఆలోచన వల్ల ఎక్కట్లేదమ్మా వాడికి. నేను మొట్టమొదటే బెంగళూరు వెళ్ళేటప్పుడే చెప్పాను, వద్దురా అమ్మా నాన్న మాట విను, ఇక్కడే ఉండు, రోగం తగ్గించుకో, కష్టపడి రూపాయి సంపాదించుకో, నీకు బిడ్డ భార్య అందరూ వస్తారు, నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పా. లేదక్క బిడ్డను చదివించుకోవాలి, భార్య మారిపోయిందక్క, అమ్మ నాన్నకి చెప్పుకున్నా లెక్క ఒప్పించుకున్నా లెక్క అంటూ పరిగెట్టాడు. పరిగెట్టి ఎంత ఎత్తుకెదిగాడో అంత ఎత్తు నుంచి కింద పడిపోయాడు.
పడేశారమ్మా.
పడేసి ఈరోజు వచ్చారు. ఈరోజు నిన్న మీరు కాల్లో ఒకసారి లింకులో చూడండి, అంతకుముందు వచ్చిన కాల్లో ఆ అమ్మాయితో మాట్లాడాను. అమ్మ నిజంగా వాడు అనుమానవాడా, వాడు మంచివాడా చెడ్డవాడా ఏమైనా కానీ వాడికి రోగం వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు కదమ్మా, రావాల్సిన బాధ్యత నీకు లేదా, నీ తల్లి నీకు నేర్పించలేదా అంటే వెంటనే పైన ఉన్నోడికి ఫోన్ ఇచ్చిందండి. పైనింటి అతను కిందంటి అతను ఎవరో వచ్చారు. వచ్చి టకా టకా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. సార్ నాకు ఇంగ్లీష్ రాదు సార్ అన్న. ఆ shut up cut your phone అని చెప్తే ఈ ఫోన్ కట్ చేశాడు.
సో అతనెవరు, నీ ఇంట్లో ఎవరున్నారు? ఒక్కదానివే బిడ్డను పెట్టుకొని ఉండకపోతే కష్టమో నిష్ఠూరమో భర్తను పెట్టుకొని ఉండొచ్చు కదండి. అత్తమామలు చూడండి, నిర్దాక్షిణ్యంగా చనిపోతామన్నా సరే ఆ పాపం ఇప్పుడు ఈవిడ కొడుకును పెంచుతుంది, ఈ కొడుకు కూడా ఎగిరి ఎడంకాలతో తన్నే రోజు రాకపోద్దా? అదేదో తాత మనవడు సినిమాలో అయ్యా అయ్యా ఎందుకు గొయ్యి అంటే తాతకు నువ్వు తవ్వుతున్నావు కదా, నీకు కూడా నేను తవ్వాలి కదా అందు. ఈరోజు ఆ తల్లి కడుపు శోకం, నా బిడ్డ నాకు కాకుండా నడి రోడ్డు మీద చూపించారే, బిడ్డకి ఏదన్నా అయితే ఇక్కడే మేము చనిపోతామే, ఆ కబురు విన్నాకే చనిపోతామే, బిడ్డ శవాన్ని కూడా చూసే పరిస్థితి లేదు మాకు అంటూ ఆవేదన పడుతున్న తల్లిదండ్రులు చూసారా?